Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks&vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియోలో అచ్చం బయట దాబా స్టైల్లో దొరికే పొరలు పొరలుగా వచ్చే పరోటా అనేది ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మనకి చేయడం చాలా ఈజీ. ఇదేదో పెద్ద ప్రాసెస్ అని మనం భయపడుతూ ఉంటాం కదా, కానీ ఇది చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి దీనిని ఎలా చేసుకోవాలో, దీని తయారీ విధానం ఏంటో చూసేద్దాం పదండి. ఇప్పుడు దీనికోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని చక్కగా అందులోకి ఒక 2 కప్పుల వరకు మైదా పిండి అనేది యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే పరోటా అనేది మైదా పిండితో చేయడం వల్ల చాలా బాగా వస్తాయి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెని కానీ నెయ్యిని కానీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వని యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవడం వల్ల మనకి కొద్దిగా క్రిస్పీగా పరోటా అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార, అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని ఇవి బాగా మిక్స్ అయ్యే వరకు కూడా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనకి మరీ చపాతీ పిండిలా కాకుండా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మనకి చేతికి అంటుకున్నట్టుగా కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మరీ చేతికి అంటుకుంటుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మనం దీనిని చేతి నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటూ ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనం ఇందులో రవ్వ యాడ్ చేసాం కాబట్టి పిండి అనేది కొద్దిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనకి రవ్వ నానిన తర్వాత ఈ పిండి ముద్ద అనేది కరెక్ట్గా చపాతీ ముద్దలాగా తయారవుతుంది. తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల పిండి అనేది డ్రై అయిపోకుండా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత ఇందు మీద మూత పెట్టి ఒక 10-15 నిమిషాల వరకు పిండి అనేది నానబెట్టుకోవాలి. ఇలా 10 నిమిషాల తర్వాత తీసి చూస్తే చూసారు కదా, పిండి అనేది సాఫ్ట్గా బాగా నానింది. ఇప్పుడు మనం దీనిని మరొక 5 నిమిషాల పాటు పిండి సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి పరోటా అనేది మరీ గట్టిగా కాకుండా సాఫ్ట్గా వస్తాయి. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే పరోటాలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. తర్వాత మనకి పరోటా ఏ సైజులో కావాలో ఆ సైజులో బాల్స్ని చేసుకొని ఇలా పొడి పిండిని చల్లుకొని చపాతీలాగా ఒత్తుకోవాలి. వీలైనంత సన్నగా చపాతీలను ఒత్తుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్న క్వాంటిటీకి నాకు ఒక 5 బాల్స్ వరకు వచ్చాయి. ఇలా పిండి చల్లుకొని మధ్య మధ్యలో ఆయిల్ రాసుకుంటూ వీలైనంత సన్నగా ఇలా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన 1 లేదా అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని అప్లై చేసుకొని దానిపైన కొద్దిగా పొడిపిండిని చల్లుకోవాలి. ఇలా పొడిపిండి చల్లుకోవడం వల్ల పొరలు అనేవి బాగా విచ్చుకుంటాయి. ఇలా పొడిపిండి చల్లుకున్న తర్వాత మనం వీటిని చాక్తో లేదా పిజ్జా కట్టర్తో చక్కగా వీలైనంత సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వీలైనంత సన్నగా కట్ చేసుకోవడం వల్ల మనకి పొరలు అనేవి ఎక్కువగా వస్తాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గరగా చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఒకవేళ ప్లేట్ కంటికి పోతే ఇలా చాక్తో ఇలా తీసుకుంటూ దగ్గరగా చేసుకోవాలి. ఇలా దగ్గరగా చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అనేది ఎక్కువగానే అప్లై చేయాలి, అప్పుడే మనకి పరోటా పొరలు అనేవి బాగా విచ్చుకుంటాయి. తర్వాత వీటిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చుట్టూ కూడా రోల్ చేసుకోవాలి. ఇలా మిగిలిన దానిని మధ్యలో పెట్టుకొని ఇప్పుడు దీనిని చేతితో ఇలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత మనకి చపాతీ రోలర్కి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి దీనిని సన్నటి చపాతీలాగా ఒత్తుకోవాలి. మీరు ఒత్తేటప్పుడు మరీ గట్టిగా ఒత్తారంటే మనకి పొరలు అనేవి విచ్చుకోవు. అలా కాకుండా స్లోగా పై పైన ఒత్తుతున్నట్టు మనం చపాతీ అనేది ఒత్తుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి దోశ పెనం అనేది బాగా హీట్ అయ్యి ఉండాలి, లేదంటే పొరలు అనేవి విచ్చుకోవు. ఇలా హీట్ అయిన దానిపైన ఒక 2 నిమిషాలు అటు ఇటు కాల్చుకున్న తర్వాత నెయ్యిని వేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పరోటాలు అనేవి చక్కగా కాల్చుకోవాలి. ఇదే విధంగా అన్ని పరోటాలని కాల్చుకోవాలి. మీరు కనుక పెనం అనేది లో హీట్లో ఉన్నప్పుడు కనుక పరోటా వేశారంటే పరోటా పొరలు అనేవి అస్సలు విచ్చుకోవు. అలానే మనకి పరోటాలు అనేవి అప్పడాల్లో వస్తాయి. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి కాల్చడం వల్ల నాకు పరోటా అనేది సరిగా రాలేదు. కాబట్టి మీరు ఇక్కడ ఆ తప్పు చేయొద్దు. ఇలా పరోటాలన్నిటినీ కూడా చక్కగా నెయ్యి వేసుకొని రెండు పక్కల కూడా కాల్చుకోవాలి. ఫస్ట్ వేసినప్పుడు పెనం అనేది హీట్గా ఉండాలి. రెండు వైపులా ఒక 2 నిమిషాలు కాల్చిన తర్వాత మనం దీనిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఇలా ఒత్తుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకి పరోటా పొరలు అనేవి చక్కగా విచ్చుకుంటాయి. నేనైతే ఇక్కడ ఇదే విధంగా అన్ని పరోటాలను కూడా కాల్చేసుకున్నాను. ఇలా కాల్చుకున్న తర్వాత మనం వీటన్నిటిని కూడా ఇలా ప్లేట్ పైన తీసుకొని ఈ పరోటాలన్నిటినీ ఒక్కసారి ఇలా చేతితో ఒత్తామంటే వీడియోలో చూపించినట్టు మనకి పొరలు అనేవి చక్కగా విచ్చుకుంటాయి. ఇలా అన్నిటినీ కూడా ఇలా వేసుకొని ఒక్కసారి ఇలా ఒత్తుకున్నామంటే చూసారు కదా ఎంత బాగా పొరలు పొరలుగా వచ్చాయో. మనకి ఇవి అచ్చం బయట దాబాలో ఎలా అయితే ఉంటాయో అలానే ఉంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో చూసాక మీరు ట్రై చేస్తే మీకు టేస్ట్ ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలానే ఫస్ట్ టైం కనుక మన వీడియో చూస్తున్నట్టయితే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీ హోమ్ పేజ్లోకి అయితే వీడియో అనేది వస్తుంది. Thanks for watching friends. Bye bye. See you in other video.